ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం స్మార్ట్ మీటర్లను ముద్దాడి ఈరోజు ప్రజలపైన భారాలేసేదానికి సిద్ధంగా ఉందని అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున అన్ని కరెంట్ ఆఫీసుల ముందు ఈరోజు ధర్నా చేస్తున్నాం. ముఖ్యమైనటువంటి ఈ కారణం ఏంటంటే భారతదేశంలోని ప్రజలపైన ఆదాని స్మార్ట్ మీటర్లు తీసుకొని వచ్చి దుర్మార్గంగా బిగిస్తున్నారు. ఇప్పటికే 200 రూపాయలు కరెంటు ఛార్జీ ఉన్నటువంటి ఛార్జీ ఈరోజు 800 అయింది, 1000 అయింది, 2000 రూపాయలు అయింది. ఆదాని స్మార్ట్ మీటర్ వస్తే ఇప్పటికి రేపటికి 2000 రూపాయలు ప్రతి కుటుంబం నుంచే కరెంటు ఛార్జీలు వసూలవుతాయని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాను. పేదవాడు, నిరుపేద కుటుంబాలు ఈరోజు కరెంటు మీటర్లతో సతమతవుతుంటే మళ్ళా ఆదాని సంబంధించినటువంటి ఈ స్మార్ట్ మీటర్ వచ్చి ప్రజలపైన పెద్ద ఎత్తున భారాలు మోస్తున్నటువంటి ఈ దుర్మార్గమైన కూటమి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయని అడుగుతున్నాం. గత ప్రభుత్వం వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వం కూడా అదే చేసింది, ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా అదే చేస్తుంది. తస్మాత్ జాగ్రత్త ప్రభుత్వాలారా, మీరు పుట్టగతులను ప్రజలతో ఆడుకుంటే గతంలో 2000 సంవత్సరంలో పెద్ద ఎత్తున ఉద్యమము, విద్యుత్ ఉద్యమం జరిగింది. ఆ ఉద్యమంలో తెలుగుదేశం ప్రభుత్వము గాలి కొట్టుకోపోయింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం గాలి కొట్టుకోబోతుంది, ప్రజల జోలికి వస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా మీకు చెప్తున్నా. ఆదానికి కొమ్ము కాస్తున్న బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ, అదేవిధంగా ఇక్కడ ఉన్న కుటుంబ ప్రభుత్వము ప్రజలపై ఎక్కువైన భారాలు చేస్తే భవిష్యత్తు ఉండదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకే ప్రజలకు తెలియజేస్తున్నాం, ఎవరి ఇంటికి వచ్చినా ఎక్కడ వచ్చినా స్మార్ట్ మీటర్ బిగిస్తే పగలగొడతామని చెప్పేసి సిద్ధంగా ఉండని చెప్పేసి ప్రజలకు పిలుపునిస్తున్నాం. అదేవిధంగా సిపిఎం, సిపిఐ, కమ్యూనిస్ట్ పార్టీలుగా ప్రజలకు అండగా ఎప్పుడు కూడా ముందుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాను. నా పేరు భైరవ్ ప్రసాద్, సిపిఎం పూర్వాల మండల కార్యదర్శి.
గత వైసీపీ ప్రభుత్వంలో 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి రాష్ట్రంలో 32,000 కోట్ల రూపాయలు మరి రాష్ట్రం మీద అధిక భారం మోపడము అది తగదు. గతంలో ఉన్నటువంటి మరి వైసీపీ ప్రభుత్వంలో మరి నారా లోకేష్ గారు మాట్లాడిన మాటలు ఈరోజు ఆ మాటను మా వెనక్కి తీసుకొని అదే వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి విద్యుత్ ఛార్జీలను అనుకూలంగానే ఈరోజు అదే దారిలో నడవడము చాలా దురదృష్టకరం, బాధాకరం అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాము. ఆ రోజు స్మార్ట్ మీటర్లను పగలగొట్టండి, ఎక్కడికెక్కడ పగలగొట్టండి, ఎక్కడ కూడా బిగియకూడదన్న నారా లోకేష్ గారు ఈరోజు ఆ మాటను ఏమాత్రం కూడా చెప్పకపోవడం చాలా బాధాకరం అని చెప్పి కూడా మేము అడుగుతా ఉన్నాం. స్మార్ట్ మీటర్లు బిగిస్తే ఎక్కడికెక్కడ పగలగొట్టడానికి కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ, సిపిఎం సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాము. కాబట్టి ఈ స్మార్ట్ మీటర్లను రద్దు చేసి యథాప్రకారంగా పాత మీటర్లను అమలు చేసి విద్యుత్ ఛార్జీలను తగ్గించి రాష్ట్రంలో ఉన్న ప్రజలను ఆదుకోవాలని చెప్పి, రైతులను ఆదుకోవాలని చెప్పి.